మా వార్డ్ నెంబర్ ట్వంటీ కౌన్సిలర్ అనంతరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు దాంట్లో మా మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారి గురించి చెప్పారు వాళ్ళ దొంగసాటిగా విజిట్ చేశారు అని అనంతరెడ్డి గారు చెప్పారు దొంగసాటిగా ఏం చేయలేదన్న వార్డ్ల చాలా ఇష్యూస్ ఉన్నాయి రోడ్వి డ్రైన్వి అవి పబ్లిక్కి నేను కిషన్ కలిసి పబ్లిక్కి ఆనందన్న దగ్గర తీసుకోపోయినాం పబ్లిక్ కూడా ఇండివిజువల్లీ వార్డ్ పబ్లిక్ ఆనందన్న దగ్గర పోయి అప్రోచ్ అయిన ప్రాబ్లమ్స్ ఆయన ముందలే చెప్పినారు అది తీసుకొని ఆనందన్న ఒకసారి వార్డ్కి విజిట్ చేస్తా అని చెప్పినారు అప్పుడే ఇమీడియట్ కాదు ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత పక్కల వార్డ్లో విజిట్ చేస్తుండే పాల్గొండ వార్డ్లో అప్పుడే మా వార్డ్లో వచ్చారు వస్తే పబ్లిక్ గ్యాదర్ అయింది అందరు కలిసి అన్నకి ఇష్యూస్ చూపించాము చూపించినప్పుడు ఈయన కౌన్సిలర్ లేకుండే అయితే అందరు ఇప్పుడు అన్న ఎంబడి ఎవరెవరు వార్డ్ పబ్లిక్ తిరిగినారో వాళ్ళందరు అవుతారా మీరు ఒక్కరు ఆ ర్యాలీలో లేకుంటే దొంగసాటిగా చైర్మన్ గారు వచ్చినారని చెప్తున్నారు ఇట్లా చెప్పకూడదు మేము దీనికి ఖండిస్తున్నాం వార్డ్ డెవలప్మెంట్ కోసం మళ్ళీ ఇమీడియెట్ ఆనందన్న సండే రోజు వచ్చారు అప్పుడు అఫీషియల్స్ లేకుండే మున్సిపల్ అఫీషియల్స్ ఇమ్మీడియట్లీ సెకండ్ డే మండే రోజు మున్సిపల్ ఏఈ గారిని ఫోన్ చేసి చైర్మన్ సాబ్బ చెప్పారు కౌన్సిలర్ ఆ రోజు అబ్సెంట్ ఉండే మీరు పోయి కౌన్సిలర్తో నాకు కాంటాక్ట్ అయ్యి కౌన్సిలర్కి పిలుచుకొని ఏమేం వర్క్ డ్యూ ఉన్నాయి దాని గురించి చూడనని చెప్పినారు ఏఈ గారు వచ్చినారు వచ్చినప్పుడు ఇప్పుడు ముందు రోజుది ఇది ముందు రోజుది మేము అందరు తిరిగినాం ఇది ప్రజలది వాడ్ వాళ్ళ వార్డ్ విజిట్ ఇది ఇప్పుడు వీళ్ళందరు వాడు ఓటర్స్ వాడు పబ్లిక్ వీళ్ళందరు ఆ రోజు అన్న ఎంబడి తిరిగినారు దొంగ సాటు ఎట్లా అవుతుంది పోయి మళ్ళీ నెక్స్ట్ డే ఆనందన్న అఫీషియల్స్కి పంపిండు వాట్ల ఆ రోజు కౌన్సిలర్ గారు కూడా మా ఎంబడి ఉండే మేము అందరు కలిసి తిరిగినాం ఏఈ మేడం ఉన్నారు ఎంఈ సార్ ఉన్నారు ఉన్నాం అప్పుడు వారు కూడా చూపించినారు వర్క్స్ ఏమేమి పెండింగ్ ఉన్నాయి కౌన్సలర్ గారు చూపించినారు కౌన్సిలర్ గారు నేను కిషన్ చెప్పిన వర్క్సే ఆనందన్న ఇప్పుడు దాని మీదనే వర్కౌట్ చేసి ఒక నియర్లీ ఫిఫ్టీ ల్యాక్స్ది మా వాడికి ఫండ్ శాంక్షన్ చేస్తున్నాడు ఫిఫ్టీ ల్యాక్స్ వర్క్ శాంక్షన్ చేస్తున్నాడు అయితే మీరు ఇట్లా చెప్పేది తప్పు ఇంకా మీరు దొంగ సాటిగా ఆనందన్న వై చైర్మన్ అయ్యనని చెప్పినారు అట్లా ఎట్లా అవుతారన్న ఫార్టీ నైన్ కౌన్సిలర్స్లో థర్టీ సిక్స్ కౌన్సిలర్ ఓట్ వేస్తే ఆయన చైర్మన్ అయ్యిండు అయితే ఓటింగ్ ప్రొసీజర్కి కాన్స్టిట్యూషన్కి మీరు తప్పు చెప్తారా ఓట్ ఓట్ వేస్తేనే ఆయన అయ్యిండు మీ పార్టీలో కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళ కూడా మ్యాక్సిమం మెంబర్స్ అన్న ఎంబడే ఉన్నారు ఒక మూడు మెంబర్స్కి ఇడిసి అందరు అన్న ఎంబడే ఉన్నారు అందరికీ ఫండ్ శాంక్షన్ చేస్తున్నారు బీజేపీ ఎంఐఎం పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్లకు ఏం నొప్పి లేదు మీకే నొప్పి ఉంది వాటికి ఫండ్ పెట్టాలి అని అందరు కలిసి పనిచేస్తున్నారు మా ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు చైర్మన్ గారు ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి నిన్న నాలుగు గంటల నుంచి పొద్దున్న నుంచి వాళ్ళు తిరుగుతున్నారు సాయంత్రం వరకు వర్షంలో తిరిగినారు అది మీకు చూసి అది బరదాష్ అవుతలేదు ఏమన్నా వీళ్ళ ము బుడిద చల్లాలి అని అట్లా ఆలోచిస్తున్నారు కానీ పబ్లిక్కి మొత్తం తెలుసు అన్న అన్న దొంగసాటిగా వచ్చినని చెప్పినారు మీరు ఒకసారి అట్లా ఆలోచించాలి మీరు ఈ వార్డ్ల ఎట్లా వచ్చినారు ఎవరికి పట్టుకొని ఎవరి కాలు మొక్తే మీకు ఈ జగా దొరికింది అది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి వేరే వాళ్ళకి చెప్పే ముందే మేము ఎట్లా వచ్చినాం మేము ఎట్లా అప్రోచ్ అయినాం ఈ వార్డ్లో మీ సర్వీసెస్ ఏముండే ఇంతకుముందు మీ సర్వీసెస్ ఏముండే మీ క్వాలిఫికేషన్ ఏముండే మీకు ఎట్లా సీట్ వచ్చింది అది కూడా ఆలోచించాలి వేరే వాళ్ళకి చెప్పే ముందు మేము ఎట్లా అప్రోచ్ అయినాం వాడికి మేము ఎట్లా ఎంట్రీ కొట్టినాం ఎన్ని దినాల ముందు అది ఏం చేసినాం ఎట్లా వాటిలో అప్రోచ్ అయినాం అది గుర్తుపెట్టుకోవాలి హోంస అనంతరెడ్డి గారు ఏదైతే మా మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారి పైన దొంగచాటుగా వచ్చిపోయినని చెప్పడం సబబు కాదు ఎందుకంటే ఎవరు దొంగచాటుగా రావాల్సిన అవసరం మాకు లేదు మా ప్రభుత్వం ప్రజా పాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఇక్కడ వార్డ్లో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని వార్డులో డ్రైనేజ్ కానీ వాటర్ కానీ అండర్ డ్రైనేజ్ కానీ లైట్స్ కానీ కాల్వలు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది తెలుసుకోవడానికి విజిట్ చేసిండు ఆయన మీరు లేకుండా ఏదో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం పద్ధతి కాదు రాజకీయం అనేది చేయాలి కానీ ఒకరి మీద బురద చల్లదు మీరు ఉన్నప్పుడు ఏ విధంగా చేసిండ్రనేది ప్రజలకు తెలుసు మీరు గెలిచినాక ఏం అభివృద్ధి పనులు చేసినటువంటిది ప్రజలు మీకు చెప్తారు రేపు ఎలక్షన్లు ఉన్నాయి రేపు ఎలక్షన్లో పోతే ప్రజలు మీకు ఏం చేయాలో చెప్తారు కానీ ఇలాంటి మాటలు మాట్లాడడం మంచిది కాదు గౌరవంగా రాజకీయాలు చేయాలి ఇప్పుడు ప్రజల ప్రజాపాలనలో మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే గారు మా చైర్పర్సన్ గారు మొన్నటికి మొన్న నిన్నటికి నిన్న వరదలు వస్తే ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎంతో శ్రమించి కష్టపడి ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని వాళ్ళకు ఏ విధంగా అయితే అవసరాలు తీర్చాలనో హెల్ప్లైన్లు పెట్టి ఆల్మాస్ ఫంక్షన్లో వాళ్ళకు వసతులు కల్పించి ప్రతి విధంగా సాయం చేసినరు మీలాగా రాదు ఎక్కడో ఉండి ఎక్కడో మాటలు మాట్లాడడం మాకు రాదు మా వార్డు అభివృద్ధి ఈ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పాలనలో అవుతుందని గట్టి నమ్మకం ఉంది ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదు అయ్యా ఈ వార్డు కౌన్సిలర్ బీఆర్ఎస్ కౌన్సిలరు రెడ్డి గారు నేను కూడా గతంలో కౌన్సిలర్గా పోటీ చేశాను నా పేరు కిషన్ నాయక్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఇంతకుముందు కాంటాక్ట్ చేశాను నే గతంలో మా వార్డు పరిస్థితి ఎట్లా ఉంది ఈ పరిస్థితి ఒకటే కనెక్టర్ ఈ పెద్ద రోడ్డు ఈ రోడ్ శాంక్షన్ అయిందని నాలుగు గతం నాలుగు సంవత్సరాలు వెళ్ళి నువ్వు చెప్పుకొని తిరుగుతున్నావు ఇంతవరకు ఒక రోడ్ ఏపీయలే నువ్వు మీ అధికారం అప్పుడు మీరే ఉన్నారు అధికారంలో మీరే ఉన్నారు అధికారంలో అప్పుడు మీరే ప్రభుత్వం ఉంది మీరే కౌన్సిలర్ ఉన్నారు ఒక్క రోడ్ అయిపోయలేరు ఇంకోటి మా చైర్మన్ గారికి దొంగసాటుకు వచ్చారు సాటు వచ్చి విజిట్ చేశారంటే దొంగసాటుగా ప్రజల సమస్యలలో వచ్చి అందరు సమ సమస్యలలో వచ్చి వాడు విజిట్ చేశారా వాడ్ల సమస్యలు చాలా ఉన్నాయి రోడ్ ప్రాబ్లం మొన్న వర్షం వర్షం పడినప్పుడు నడవనికి రాగలేరు చాలా సమస్యలు ఉంటే జనాలు అందరు పోయి చైర్మన్ గారి పోయి కలిసి వచ్చినాక అన్న విజిట్ చేశారు విజిట్ చేసినాక నెక్స్ట్ డేనే అందరు సమస్యలు ఆఫీసర్లు కూడా ఉన్నారు ఆ రోజు మీరు కూడా ఉన్నారు కౌన్సిలర్ గారు అనంతరెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు మీరు కూడా ఉన్నారు ఎంబీ గారు వచ్చారు ఏఈ గారు వచ్చారు గత ప్రభుత్వం మీదే ఉంది ఇన్ని పనులు పెండింగ్ పెట్టిన వాటిలో ఏం చేసినా అని మీకు కూడా నిలదీస్తే ఒక్క మాట కూడా చెప్పకపోలేరు ఆ రోజు మీరు కూడా మా చైర్మన్ గారు దొరల్లాగా వచ్చిండు దొంగదే పని కావాలి దొరల్లాగా వచ్చింది వచ్చి ప్రజల సమస్యలు హామీ ఇచ్చిపోయిండు రోడ్స్ లేవు డ్రైన్ లేవు ఎమ్క్స్ లైట్లు నాలుగు శాంక్షన్గా చేశాను మా అన్న ఈ సమస్య మా వాటిలో చాలా ఉన్నాయి గత నాలుగు సంవత్సరాలకు వెళ్ళి ఉన్నాయి లేవు ఎవరు అసలు పోయి ఎవరు పోయినా కౌన్సిలర్ ఏ ఏం మాట్లాడతారు పోయినా నువ్వు నవ్వు నవ్వుకుండా మాట్లాడతావు నవ్వుకుండా మోసం చేస్తావు అడవిలో ఒక్కటి పాయింట్ చెప్తానా అడవిలో పులి నమ్మచ్చు నీళ్ళు ముసలి నమ్మవచ్చు కానీ నవ్వుతూ ఉన్నావు మనిషిని ఎప్పుడు నవ్వు నువ్వు నవ్వుతూ మనుషులకు మోసం చేస్తావు వాళ్ళ నీవు కూడా మా చైర్మన్ గారు నాలుగు నెలలు అన్నావు కదా అయ్యా నీ కూడా నాలుగు నెలలే ఉంది నువ్వు కూడా నాలుగు అయితే నువ్వు కూడా దిగిపోతావు నీవు కూడా కతమవుతుంది నువ్వేం మళ్ళీ గెలుస్తావని వాటిలో కౌన్సిలర్ గెలుస్తా నువ్వేం కలలు కనుకు నీవు కూడా నాలుగు నెలలే